కాబట్టి ప్రజలకు అవేర్నెస్ కల్పించి మీరు ఎండాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని తెలపాలనే ఉద్దేశంతో మీకు అందరికీ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎండలు ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి మన పనులు ఏమైనా ఉన్నా ఉదయం 8 గంటల కల్లా పూర్తి చేసుకొని ఇంట్లో మన చిన్న చిన్న పనులు కానీ ఏమైనా ఉంటే కూడా 8 గంటల లోపల పూర్తి చేసి ఇంట్లోనే ఉండాలనేది ప్రధాన సూచన. అదే కాకుండా ఒకవేళ ఎండలో తిరగాల్సిన పరిస్థితి వస్తే తలకు టోపీ ధరించడం కానీ, తెల్లని వస్త్రాలు ధరించడం కానీ ఇటువంటివి చేసుకోవాలా. ముఖ్యంగా ఈ కాలంలో మన ఉష్ణోగ్రత వల్ల శరీరంలో నీరు బయటికి ఇంకిపోతాయి కాబట్టి చెమట రూపంలో తరచుగా నీళ్లు తాగుతూ ఉండాలన్నమాట. అర్ధ గంటకు ఒకసారి, గంటకు ఒకసారి 200 ml water తీసుకుంటూ ఉండాలా. వీలైతే మజ్జిగ ఇటువంటి చల్లని పదార్థాలు తీసుకుంటూ ఉంటే మీరు సమతుల్యం పాటించి బాడీ డిహైడ్రేషన్ కాకుండా ఉంటుంది. కాబట్టి అందరూ తప్పకుండా ఈ సూచనలను పాటించండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, వీళ్ళని ఎండలో తిరగకుండా చూడండి. ఎందుకంటే వారు మా శరీరము ఈ ఎండను తట్టుకునే స్టేజ్లో ఉండదు కాబట్టి ముఖ్యంగా 70 ఏళ్ళు దాటిన వృద్ధులు కానీ, 10 సంవత్సరాల పిల్లలు కానీ వాళ్ళను ఎండలో తిప్పొద్దండి. ఇవన్నీ మీరు మీ చుట్టుపక్కల ఉన్న అందరూ చెప్పండి. ఎవరైనా బయటికి పోతుంటే కూడా టవాలో, టోపీనో ఏదో ఒకటి, ముఖ్యంగా తెల్లని వస్త్రాలు వేసుకుంటే మంచిదన్నమాట. నల్లని వస్తువులు ఉష్ణోగ్రతను స్వీకరిస్తారు, ఈ తెల్లనివి ఇది చేస్తాయి. మనం ఎప్పుడో కొత్త కుండలు కొంటే దాని కింద మసి పూస్తాం. ఎందుకు పూస్తాము? వేడి బాగా గ్రహిస్తుంది అని. సో నలుపు ఎక్కువ ఎండను గ్రహిస్తుంది కాబట్టి నల్ల వస్త్రాలు లేకుండా తెల్లని వస్త్రాలు మాత్రమే ధరించండి. తెల్లని గుడ్డలు పైన కప్పుకొని ఎండకు పోయినప్పుడు తప్పని పరిస్థితి అయితే వీలైనంత వరకు ఎండలో తిరిగేది మానేయండి. ఈ సూచనలు పాటించి మీ ఆరోగ్యాలు కాపాడుకుంటారని ఈ సందర్భంగా మీకు అందరికీ కోరుకుంటున్నాను.